India South Africa series decider match గురించి మనం తెలుసుకోవలసిన కొన్ని కీలక విషయాలు చూద్దాం. ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరగబోయే ఈ ఫైనల్ మ్యాచ్ ఒకవైపు మన ఇండియన్ బ్యాటింగ్ పవర్, మరోవైపు సౌత్ ఆఫ్రికా పేస్ బౌలింగ్ మధ్య ఒక పెద్ద యుద్ధంలా ఉండబోతోంది. సింపుల్గా చెప్పాలంటే, ఈ మ్యాచ్ గెలిచిన వాళ్లదే సిరీస్. సో ఈ మ్యాచ్ ఫలితాన్ని మార్చేయగల మూడు ముఖ్యమైన పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, కుల్దీప్ యాదవ్ versus Quinton de Kock, Heinrich Klaasen. అసలు సిసలైన పోరు ఇక్కడే ఉంది. మిడిల్ ఓవర్స్లో మన కుల్దీప్ గనక ఈ ఇద్దరు పవర్ హిట్టర్స్ని కంట్రోల్ చేశాడంటే ఇండియా గెలిచినట్టే. ఇక రెండోది, టాస్. వాంఖడే పిచ్ బ్యాటింగ్కు సూపరుంటుంది. కాని రాత్రిపూట పడే డ్యూ చాలా పెద్ద ప్రాబ్లం. అందుకే టాస్ గెలిచిన కెప్టెన్ ఖచ్చితంగా ఫీల్డింగే తీసుకుంటారు. చేజింగ్ చేసే టీంకి ఇది పెద్ద ప్లస్ పాయింట్ అవుతుంది. ఫైనల్గా పవర్ ప్లే. ఒకవైపు రోహిత్, కోహ్లీ లాంటి బ్యాటింగ్ దిగ్గజాలు, మరోవైపు రబాడా, నోర్టియే లాంటి ఫాస్ట్ బౌలర్లు. ఈ ఇద్దరి పేస్ బౌలింగ్ను మన బ్యాటర్లు ఎలా ఎదుర్కొంటారు? ఈ ఫస్ట్ ఫైటే మ్యాచ్ మొత్తాన్ని డిసైడ్ చేస్తుంది. సో ఒక్క మాటలో చెప్పాలంటే, మిడిల్ ఓవర్ స్పిన్, టాస్ ఇంకా పవర్ ప్లే ఫైట్, ఈ మూడింటిలోనే సిరీస్ విన్నర్ ఎవరో తేలిపోతుంది.